గుడ్ మార్నింగ్ అందరికీ. అండ్ ఇప్పుడైతే మనం మొట్టమొదటి రైడ్ యాక్సెప్ట్ చేశాను. ఇక్కడ నుండి 650 మీటర్ల దూరంలో ఉన్నాడు అనమాట కస్టమర్. అండ్ ఇక్కడ నుంచి just 3 minutes. So welcome back to our channel. నేను మీ వెంకీ. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much. And drop location వచ్చేసి ఎక్కడ నాక్రాం కూడా ఇంకేమున్నాయి, ఇంక అన్నీ అక్కడే కదా, సాఫ్ట్వేర్స్, అద్దాల మ్యాటర్ అట్లా ఉంటుంది. సో వెళ్ళేసి పికప్ చేసుకొని అండ్ డ్రాప్ లొకేషన్కి వెళ్ళిపోదాం. 128 రూపీస్ మనం చూపించింది. ఇక్కడ నుండి నాకలం కూడా 12 కిలోమీటర్ అనుకుంటా. అంటే కిలోమీటర్ 10 రూపాయలు ఎక్కడ ఇస్తున్నాడు. అది బైక్ బూస్ట్ కానీ బైక్ అంటే నా వరకు ఇస్తున్నాడు, మరి వేరే వాళ్ళకైతే నాకు తెలీదు. కాకపోతే ఇవి ఈ ఆప్షన్ అనేది కొంతమందికి వస్తుంది, కొంతమంది రావట్లేదు Rapido చేసే వాళ్ళకు. నాకైతే గత కొన్ని నెలలుగా ఇస్తున్నాడు 10 రూపీస్ పర్ కిలోమీటర్ అని చెప్పేసి. కొందరికేమో అన్నా ఇంకా నాకు 10 రూపీస్ కిలోమీటర్ రావాలని చెప్పేసి చెప్తున్నారు. వస్తుందేమో, వెయిట్ చేయండి. సో కస్టమర్ లొకేషన్ అయితే వచ్చేసాను పూర్తిగా. ఫోన్ చేద్దాం. 75 యా ఎక్కడ యా నా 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 అబ్బా. ఇక్కడ నుండి 13 కిలోమీటర్లు 27 మినిట్స్. ఈ రోడ్లో వర్షం పడినప్పుడు సినిమా అన్నమాట ఇది. అమ్మా ఇప్పుడు కూడా సినిమా అనుకో. ఈ రోడ్డు దీనికి ఎప్పుడు మోక్షం వస్తుందో తెలియదు మనకు. మోక్షం వచ్చేదానికి తెల్లారుతుంది. ఏం రోడ్డు వస్తుంది, గోడ కట్టిపోతాయి ఇంత మధ్యలో. వాన పడినప్పుడు మాత్రం సినిమానే, మామూలు సినిమా కాదు. కరెక్ట్గా ఆగండి బాబు, ఒక్క నిమిషం ఆగండి. ఆగరుగా, నేను కూడా ఆగను. సో గాయస్ 13 కిలోమీటర్లు 26 నిమిషాలు చూపిస్తుంది. 121 121 కదా. Yeah yeah thank you thank you. So మన మొట్టమొదటి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ 128 రూపీస్ earnings అనమాట ఒక ఆర్డర్. నెక్స్ట్ రైడ్ కోసం వెయిట్ చేద్దాం. Thank you so much. And first order అయితే కంప్లీట్ అయిపోయింది.
సెకండ్ ఆర్డర్ కోసం వెయిటింగ్ అనమాట. ఇక్కడ మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే ఇదిగో ఇక్కడ అమరవీరుల ఇది కదా, దాన్ని ఏమంటారు, జ్యోతి ఏదో స్తూపం అంటారా, ఇక్కడే ఉన్నాం. ఇది సెక్రటరేట్. కొంచెం ముందుకు పోయి లెఫ్ట్లో ఆగుదాం, ఇంకొక ఆర్డర్ వస్తుంది, వెయిట్ చేద్దాం. జై శ్రీరామ్ జై శ్రీ. ఇంకొక ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను, ఓల్డ్ బోయినపల్లి అంట. సో జస్ట్ 650 మీటర్లు దూరంలో ఉన్నాడు కస్టమర్. వెళ్ళేసి పికప్ చేసుకున్నాం. ఓల్డ్ బోయినపల్లి డ్రాప్ చేస్తాం. 12 121 ఎంత చూపించింది. సరే, కస్టమర్ అయితే జస్ట్ 600 మీటర్స్ దూరంలో ఉన్నారు. సో కస్టమర్ దగ్గరికి వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకా 80 meters, 70, 60, 40, 30, 20. Yes Aravinda, yeah 13 old Bowenpally ఎక్కడ? ఓ అమ్మా, 12 కిలోమీటర్లు 31 నిమిషం, 31 minutes. Yes 116 అన్న, thank you అన్న. వచ్చేసి 2 ఆర్డర్లు కంప్లీట్ చేశాను. 251 రూపీస్ ఎర్న్డ్ అనమాట, earnings. సో గైస్ అది విషయం. అండ్ పక్కన స్మార్ట్ బజార్. మూడో ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. ఇప్పుడు జస్ట్ 2 ఆర్డర్లు కంప్లీట్ అయిపోయినాయి, 251 రూపాయి వచ్చింది. గైస్ ఇప్పుడైతే ఇంకా మూడో ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. కస్టమర్ వచ్చేసి 700 మీటర్స్ దూరంలో ఉన్నాడు. 2 minutes చూపిస్తుంది ఇక్కడ నుంచి. జస్ట్ ఇక్కడ నుండి 400 మీటర్స్ మాత్రమే చూపిస్తుంది. అండ్ ఏం లేదండి, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందో తెలుసా? చెప్పకుండా ఎలా తెలుస్తుంది సార్ అంటా, అంతే కదా. అయితే ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఇంకా మన ఛానల్లో 4 years back ఉన్న అదే అప్లోడ్ చేయకుండా కొన్ని ఉన్న వీడియోస్ మాత్రం అప్లోడ్ చేస్తా బాస్, ఏమనుకోవద్దు, చూసేయండి, చాలా బాగుంటాయి. అక్కడ చేద్దాం.
సో ఇప్పుడైతే మన కస్టమర్ దగ్గరికి మీరేనా? సో Rapido బుక్ చేశాను.
అన్న కాదు కాదు.
ఇదేంది ఇది? ఇటు దారుందా ఇటు?
ఏమన్నా?
ఓకే, మరి ఎండింగ్ చూపిస్తుంది, డెడ్ ఎండ్ చూపిస్తుంది. ఇక్కడ దారి ఎటు ఉంది? అబ్బాయి పోతున్నాడు అంటే దారి ఉండొచ్చు. ఓరు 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 ఆగినాడా అంటే దారి లేదా? ఏంది బాస్ ఇది? ఉందా? ఇదేంది సందులు చూపిస్తుంది ఏంది స్వామి ఇది? యాడ చూపిస్తుంది? డెడ్ అనేది రే ఏందిరా ఇది Rapido మామ, ఏ పిచ్చి దీన్ని ఏమంటారు, ఇళ్ళకి తీసుకొచ్చింది నన్ను. అన్యాయం కదా ఇది. కాదు ఇది ఇటు ఏడ దారుందా నేను చెప్పు. నీ పిచ్చి వదిలే, బూతులు బూతులు వద్దు. ఇటు నేను ఎక్కడ పోవాలి? ఇటు తీసుకొని వచ్చా, ఇటు ఎటు పోవాలంటరా? డెడ్ ఎండ్కి వచ్చి ఇంకొద్ది ముందు పోమంటున్నాడు. డాష్ యాంచి దొరికిండ్రా స్వామి. Rapido మామ చేసే పనికి ఒక్కొక్కసారి పిచ్చి పిచ్చి ఎక్కిపోతుంది బస్. అంకమ్మ ఏం చేద్దాం అటువంటి పరిస్థితి. ఓయ్ ఇప్పుడైనా ఓకేనా? సరే ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, మరి వాయిస్ వస్తుందో లేదో నాకైతే క్లారిటీ లేదు, కానీ నేనైతే వాగుతూనే ఉండా, ఓ వాగేస్తున్నా. ఎక్కువ కూడా లేదు, కొమ్మరిసింది. ఇది లేకపోతే ఇంక నేను ఇంకా రిటర్న్డా కాదులే, ఉంది కదా. ఒరే ఇది ఏందిరా స్వామి బాబు, కస్టమర్ గారు ఎక్కడున్నారు నాన్న? మీరేనా? చంద్రయ్యనా? ఏంది నా ఇది ఆడికో చూపించింది ఇది, మరి Rapido ఇది?
ఇన్ని ఉంది దగ్గర పెట్టింది.
ఒకటి చెప్పినా 59 ఎక్కడిని?
5922 22.
యమహా షోరూమా? మెట్టు కూడా
ఎటు కూడా
యాడికో ఇందాక ఇటు చూపించింది, ఇటు వెనక్కి ఇటు పోవచ్చా?
ఎట్లా కూడా పోవచ్చు.
ఆడికొచ్చే వాళ్ళ ఇంట్లో పోతుంది ఇది.
ఇంట్లో కాదు.
Rapido వాళ్ళ ఇంట్లో చూపించింది ఇందాక. మరి వాళ్ళ ఇంట్లో మనం ఎందుకు పోవాలా? అటువంటిది Rapido తో. సో ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లా? 10 కిలోమీటర్లు 29 నిమిషాలు. ఎస్ 121.
ఓకే, thank you అన్న, thank you. So ఇప్పుడైతే 3 ఆర్డర్లు కంప్లీట్ చేసిన, 361 రూపీస్ వచ్చేసింది. 3 ఆర్డర్స్ 361, అది మ్యాటర్. సో ఇంకా ఫోర్త్ ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఇంకొక ఆర్డర్ యాక్సెప్ట్ చేసినాము. సో 1 కిలోమీటర్ చూపిస్తుంది. సో కస్టమర్ అయితే 750 మీటర్ల దూరంలో ఉన్నాడు. జస్ట్ 2 minutes వెళ్ళేసి పికప్ చేసుకుందాం. ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే చాలా సేపటి తర్వాత ఒక ఆర్డర్ పడింది. మళ్ళీ ఫోర్త్ ఆర్డర్ అన్నమాట ఇది, నాలుగో ఆర్డర్. బాలనగర్ క్రాస్, మరి బాలనగర్ అని చూపిస్తుంది పని డిస్ప్లే మాత్రం. ఓకే, ఇక్కడ 1 minute అన్నమాట. ఇంకా 400 మీటర్స్ చూపిస్తుంది కస్టమర్ లొకేషన్కి. క్లాక్ టవర్ దగ్గర, అదిగో అదే అన్నమాట క్లాక్ టవర్. ఇది పాస్పోర్ట్ ఆఫీస్, ఇది క్లాక్ టవర్. ఈ క్లాక్ టవర్ దగ్గర మానసాదేవి టెంపుల్ అనమాట. ఈ మానసాదేవి టెంపుల్ ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నా, అందరికీ మన సబ్స్క్రైబర్లందరికీ చూపించాలని. ఇక్కడే ఉంటుంది మన కరెక్ట్ క్లాక్ టవర్. అదే మన క్లాక్ టవర్ దగ్గరే, క్లాక్ టవర్ దగ్గరే మానసాదేవి టెంపుల్ లోపల. ఇక్కడైతే లొకేషన్కి వచ్చేసాను, ఫోన్ చేద్దాం. 2084 కుత్బుల్లాపురానా? యా, మనం ఇటు వెళ్ళాలి. సో ఇక్కడి నుంచి 11 కిలోమీటర్లు 30 minutes చూపిస్తుంది. మరి ఆగండి రా, ఒక 10 సెకండ్లు ఆగలేరా? ఓకే రైట్, 11 కిలోమీటర్లు 29 minutes. Quthbullapur 104 అన్న. ఎవరు 104. రావట్లేదు.
Thank you అన్న. Yeah thank you. So guys ఇప్పుడైతే జస్ట్ 4 ఆర్డర్లు యాక్సెప్ట్ చేశాను అండ్ 4 orders complete. 471 rupees మనం ఎర్న్ చేసాం. ఇప్పుడు మనం చింతల్లో ఉన్నాం. చింతల్ బాస్, ఇది చింతల్ ఏరియా తెలుసా? Do you know Chintal? తలకాయ నొప్పి. సో ఇక్కడ నుండి ఎంతసేపట్లో బయటికి వెళ్ళినా అంత best. 4 orders complete and 471 rupees. ఇప్పుడైతే ఇంకో 5వ ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. 1.8. అదేంది మామ చూపించి, ఇది అన్యాయం, ఇది అక్రమం, మోసం, దగ. Rapido మామ చూపించింది 1.2 చూపించింది, ఇప్పుడేమో 1.8 చూపిస్తుంది. అన్యాయం కదా. సరే తప్పదు, ఏం చేద్దాం. లాస్ట్ 1.8 కిలోమీటర్స్ ఉన్న 6 minutes చూపిస్తుంది. జూబ్లీ హిల్స్ అనుకుంటున్నాం ఇక్కడ నుంచి. సో ఇప్పుడైతే కస్టమర్ దగ్గరికి వచ్చేసాము. ఏదో స్కూల్ ఇది, ఓక్ పార్క్ స్కూల్ అంట ఇది. ఓక్ పార్క్ స్కూల్ దగ్గరకు వచ్చేసాము. ఫోన్ చేద్దాం. ఓటీపమ్మా
4168.
41 జూబ్లీ చెక్ పోస్ట్ అమ్మా. ఎక్కడ ఎక్కమ్మా వెళ్ళొచ్చాడా? దారుందా? ఓకే. 15 minutes sorry 15 కిలోమీటర్లు 42 నిమిషాల. సో విజయవంతంగా 624 రూపీస్ ఎర్న్డ్ టుడే. సో ఇప్పుడైతే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాము.
5 ఆర్డర్లకు 5 ఆర్డర్లేనా? ఎస్, 5 ఆర్డర్స్కి వచ్చేసి 624 రూపీస్ ఈరోజు ఎర్న్ చేసాము ఇంతవరకు. ఇప్పుడైతే ఇంకొక ఆర్డర్ యాక్సెప్ట్ చేసిన. అండ్ ఎక్కడికి అంటే నానక్రామ్ కూడా అని ఉంది ఇక్కడ. కస్టమర్ వచ్చేసి ఇక్కడ నుండి జస్ట్ 700 మీటర్స్ దూరంలో ఉన్నాడు. 3 నిమిషాలు చూపిస్తుంది. యుద్ధం మొదలెడదామా? సో కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ప్లీజ్ అబ్బా. Thank you, thank you. And just 600 మీటర్ల దూరంలో ఉన్నాడు. అండ్ జస్ట్ ఇక్కడ నుండి 2 minutes మాత్రమే పడుతుంది. వెళ్ళేసి పికప్ చేస్తున్నాం. పదనండి. 040 ఉన్నా. ఎక్కడికి? ఎక్కడ? నాకరం కూడానా? ఓకే బాస్, 11 కిలోమీటర్లు 30 నిమిషాలు. ఓకే, thank you అన్న, thank you. Yeah, ఇప్పుడైతే మరొక ఆర్డర్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. 731 రూపీస్. ఎన్ని ఆర్డర్ల కంటే జస్ట్ 6 ఆర్డర్స్ 731 రూపీస్ ఎన్నాడు. ఇంకొక ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం నానక్రాంగూడ దగ్గర ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది కదా, ఆపోజిట్లో ఉన్నాం. ఇదనమాట ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది కదా. ఇంకొక ఆర్డర్ కోసం వెయిట్ చేస్తాం. ఇప్పుడైతే ఒక ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. కస్టమర్ వచ్చేసి జస్ట్ 350 మీటర్స్లో ఉన్నాడు. ఇక్కడేమో ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇక్కడ మనం విప్రో సర్కిల్ దగ్గర ఉన్నాము. మేబీ అతను మైక్రోసాఫ్ట్ ఆఫీస్ గేట్ నెంబర్ 5 దగ్గర ఉన్నాను అనుకుంటున్నా. ఇక్కడ నుంచి 350 మీటర్స్. సరే, వెళ్ళి లింగంపల్లిలో డ్రాప్ చేయాలంట. సిగ్నల్ అయితే పడింది గ్రీన్. వీళ్ళందరూ పోవాలిగా కారోళ్ళు. చలో let's move. ఏంద్రా వీళ్ళు పోలేకనే ఉండరు నా వీళ్ళు. సో ఇక్కడ
3362.
33
అదే వచ్చిరని ఫోన్ చేసి లొకేషన్. ఇప్పుడు ఇంకా 4:30 కదా, ఎక్కువ ఉండదు.
8.4. అవును, 8 కిలోమీటర్లు 20 minutes normal. Lingampalli
77.
77 చూపించింది. Yes, okay bye, thank you.
ఓకేనా? రాలే రాలే, మళ్ళీ ఒకసారి.
మళ్ళీ నా ఐదులే, అదేముంది.
816 today earnings. Lingampalli. Yeah okay, thank you అన్న, thank you. లింగంపల్లిలో దగ్గరలో ఉన్నాం, దగ్గర కాదు లింగంపల్లి స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు 816 earnings today. 7 ఆర్డర్సా? Yes, 7 ఆర్డర్స్కి 816 లింగంపల్లిది. సో ఏం లాభం లేమో, వచ్చి కూడా ఆల్రెడీ 30 minutes పైన అయింది, ఇంతవరకు ఆర్డర్ ఏం పడలేదు. సో ఇప్పుడైతే కొంచెం ముందుకు పోతున్నాం. చూడు, ఈ అబ్బాయి Rapido నే, అతను Rapido నే, అందరూ ఇక్కడ ఎందుకు పడట్లేదు అర్థం కావలేదు. వచ్చి అరగంట పైన అయింది, ఇతను Rapido నే. ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు, అరగంట పైన అయింది, ఒక ఆర్డర్ కూడా పడలేదు. సో ఇకైతే మనం చిన్నగా బయలుదేరుతున్నాం. ఏఎంబి మాల్ ఇది. గాయస్ ఇప్పుడు ఒక ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. నైట్ 11 అయింది, 11:10 అయింది. మేబీ 19 కిలోమీటర్లు, 14 కిలోమీటర్ ఎగ్జాక్ట్లీ చూడలేదు. సో ఆ అమౌంట్ కూడా 117 119 చూపించింది. సో ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ చూపిస్తుంది, 1.1 ఎంతో చూపిస్తుంది. సో 3 minutes. So వెళ్ళేసి కస్టమర్ని పికప్ చేసుకొని వెళ్తూ వస్తాం. సో నైట్ టైం పూట చలి కూడా బీభత్సంగా ఉంటుంది గాయస్. అండ్ ప్లీజ్ ఎవరైనా ఇంకా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you so much. And ఇప్పుడైతే కస్టమర్ దగ్గరికి వెళ్దాం. సో గాయస్ ఇదైతే హోటల్ దస్పల్లా అన్నమాట. హోటల్ దస్పల్లా ఇక్కడ నుంచి మనం పికప్ చేసుకోవాలంట. ఎవరో అతను వెయిట్ చేస్తున్నాడు. ఇంతకుముందు నేను ఇక్కడికి హోటల్ దస్పల్లాకి వచ్చేసి క్యాటరింగ్ వచ్చారన్నమాట. క్యాటరింగ్ అప్పుడు 400 ఎంతో ఇస్తున్నారు అప్పుడు. ఎవరు నాయన బాబు బంగారం, ఫోన్ చేద్దాం.
బసాయ
4530. యా ఎక్కడిని?
నవీన్ వెళ్తున్నారు.
ఓకేనా? ఎక్కడ రాజేంద్ర నగరనా?
బాయ్. రాజేంద్ర
20 kilometers 40 minutes just అంతే. నైట్ టైం పూట చాలా ఫాస్ట్ అనమాట. 228 అన్నా రాలేదా?
వచ్చింది.
వచ్చింది. 228లో వాడంత తీసుకుంటాడు, నాకెంత ఇచ్చారో చూద్దాం మరి ఇప్పుడు.
నీకు 30 or 40 rupees పడుతుందండి.
Rapido వాడు కూడా కమిషన్ తీసుకుంటున్నాడు, కానీ ఎంత తీసుకుంటా అనేది ఇప్పుడు అర్థమైంది క్లారిటీగా.
చెప్పేసి వెళ్ళండి.
ఓకే thank you అన్న, చూద్దాం.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
యా ఓకే thank you అన్న.
సో గైస్ ఇప్పుడైతే మనం ఎంత వచ్చింది ఆర్డర్ అంటే లాస్ట్ ఆర్డర్ వచ్చేసి 238 వచ్చేసింది. లాస్ట్ ఆర్డర్ 239 రూపీస్ వచ్చిందనమాట. చూద్దాం నెక్స్ట్ ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. ఇప్పుడు బుద్ధివేలో ఉన్నాం. టైం పూట చాలా డేంజర్గా ఉండాలి అబ్బా, ఎందుకంటే తాగుబోతుళ్ళు ఉన్నారు ఆల్రెడీ. ఇందాక వచ్చేటప్పుడు నేను కెమెరా ఆఫ్ చేసే కానీ వాడు అటు ఇటు అటు ఇటు వస్తున్నాడు బైక్ మీద. కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి నైట్ టైం పూట. రైడర్స్ మీదకి చెప్పేది, ఒక రైడర్స్ ఉంటే. ఇప్పుడు మనం బుద్ధివేల్లో ఉన్నాం, ఇంకొక ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. కానీ చలి మాత్రం బీభత్సంగా ఉంది మాస్టారు. అబ్బా ఆల్రెడీ స్వెటర్ వేసుకున్నా, స్విగ్గీ వాళ్ళు ఇచ్చిన స్వెటర్ మొన్న అన్బాక్సింగ్ చేసే కదా, అదే మొన్న చూపించే కదా, అయినా అది చాలా లాగా ఉంది, చలి బీభత్సంగా ఉంది. So guys and night time పూట రైడ్స్ చేసేవాళ్ళు, డెలివరీ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి గైస్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే బైక్ ట్యాక్సీ చేసేవాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి నైట్ టైం పూట. ఇక్కడ నుంచి ఒక పార్సల్ యాక్సెప్ట్ చేసినా అది పొరపాటున బైక్ ట్యాక్సీ అనుకొని పార్సల్ చూడలేదు. ఈ టైంలో పార్సల్ తీసుకోకూడదు యాక్చువల్లీ. సో 1.3 కిలోమీటర్స్ చూపిస్తుంది పార్సల్ పికప్ లొకేషన్. సరే వెళ్తున్నాను, కాకపోతే నైట్ టైం పూట అస్సలు పార్సల్ తీసుకోకూడదు ఎవరు కూడా. బట్ పొరపాటున క్యాన్సిల్ చేస్తానికి అవకాశం ఉందా? క్యాన్సిల్ my order, ఆహా రాదు, షర్ట్ తలకాయ నొప్పి. సరే వెళ్దాం పదండి, మరి ఏమి ఇస్తాడు. ఇప్పుడైతే వచ్చేసాము ఆల్మోస్ట్ కస్టమర్ దగ్గరికి.
Rapido parcel
yeah yeah
OTP ले लो,
అమౌంట్ మీరు కొడతారా వాళ్ళు కొడతారా?
इधर ही అమౌంట్
OTP
3384.
3384.
ఇది లొకేషన్, ఇది ఆదిత్య ఇంప్రెస్ టవర్, ఇది building, big building.
Okay.
Okay.
So guys ఇప్పుడైతే 9.2 కిలోమీటర్స్ చూపిస్తుంది అండ్ 16 నిమిషాలు. అందుకే పార్సల్ వద్దురా అని చెప్పింది, వింటారా? అబ్బా నైట్ టైం పూట ఏంటంటే పార్సల్ తీసుకుంటే తలకాయ నొప్పి, రిస్క్. నేను పొరపాటున బైక్ ట్యాక్సీ అనుకొని యాక్సెప్ట్ చేసిన. ఇప్పుడేంది ఆదిత్య ఎంప్రెస్ పోవాలంటే లోపలికి, మా అలాంటప్పుడు శుభ్రం మరి స్విగ్గీ చేసుకునేవాడిని కదా స్వామి.
ఏమ్మా ఇప్పుడు ఆదర్శ ఎంపైర్లో ఉన్నాము. ఈ తలకాయ నొప్పి పనులు చేస్తుంటాడు వద్దురా స్వామి అని చెప్తే. గాయస్ నైట్ టైం కూడా ఎవడు కూడా పార్సల్ యాక్సెప్ట్ చేయొద్దండి, చెప్తాను. తలకాయ నొప్పి. ఏమ్మా శుభ్రంగా Rapido బైక్ ట్యాక్సీ ఆడ పెట్టి సి బ్లాక్ అంట, 1806 అంట. తలకాయ నొప్పి పనులు చేస్తుంటారు. భయ్యా అక్కడ సి బ్లాక్ ఎడా? సి బ్లాక్ ఎక్కడ?
जी जी, गाड़ी इधर लगा दीजिए बैठेंगे।
సి ఇదేనా?
हाँ।
Okay right. తలకాయ నొప్పి నా కొడుకులా. రెడ్డి రెడ్డి రెడ్డి.
नाम रेडी।
ఎన్నిసార్లు రాయాలి స్వామి అక్కడ? అక్కడ గేట్లో రాస్తే ఇక్కడ రాసాలా?
स्विगी है।
Rapido.
लिफ्ट में डाल दीजिए सर, लिफ्ट में अलाउ नहीं है सर, अलाउ नहीं रहता 11 बजे का अलाउ नहीं रहता।
Okay okay 1806. Okay thank you.
Hindi नहीं आता।
Hindi కొంచెం కొంచెం తోడా బోలా, ఎక్ బార్ బోలా.
बोल रहे कि इसमें रख दीजिए और कस्टमर को कॉल कर दीजिए।
అభి
हाँ, वो आके ले लेता है।
వాళ్ళు ఆల్రెడీ ఫోన్ చేసిన వాళ్ళకు నాకు అర్థం కాకపోయా. గైస్ ఇప్పుడైతే 118 వచ్చేసింది. ఇప్పుడు మనం ఆదిత్య ఎంపైర్స్ టవర్ సిలో 10 అంటే 18th దగ్గర ఉన్నాం. ఏమో తలకాయ నొప్పి. ఇప్పుడు ఎవరు కూడా పార్సల్ యాక్సెప్ట్ చేయొద్దు మాస్టర్, నైట్ టైం పడదు రిస్క్, ఎందుకంటే మనకు. సో అది గైస్. అండ్